మీరు ఇదంతా కళావతిని ఇంటికి తీసుకురావడం కోసమే చేస్తున్నారని, నేను వెళ్ళి కళావతినే తీసుకొస్తాను అంటూ రాజ్ బయలుదేరతాడు. అపర్ణ నీ ప్లాన్ వర్కౌట్ అయిందని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి ఇంకా వాళ్ళందరూ కూడా పని వాళ్ళుగా మారిపోయి బొమ్మలకి రంగులు వేస్తూ ఉంటారు. ఇంకా పంచి కట్టుకుని సుభాష్ అయితే రంగులు వేస్తాడు, ఇటు ప్రకాశం అయితే మట్టి తొక్కుతాడు, అపర్ణ ఏమో కూరగాయలు కోస్తుంది. మొత్తం చేసేసరికి లెగండి లెగండి, పాత్రలో లీనమైంది చాలు, అందరూ ఇంటికి వెళ్దాం, కళావతి నువ్వు కూడా అని చెప్పనేసరికి ప్రేమగా పిలు రాజు, అలా అయితేనే కావ్య వస్తుంది, లేదంటే కావ్య ఎందుకు వస్తుంది, నువ్వు భార్యగా మనస్ఫూర్తిగా ఒప్పుకుని కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని బ్రతిమాలి తీసుకొస్తే అప్పుడు వెళ్దామని చెప్పనేసరికి సరే అని చెప్పి రాజు వెళ్ళి కావ్యను బ్రతిమాలడంతో ఇంకా కావ్య సరే అని ఇంకా ఇంటికి వస్తారు. అందరూ ఇంటికి బయలుదేరొస్తారు. అమ్మయ్య మొత్తానికైతే ఇల్లు ఇల్లు మొత్తం కదిలి మరీ వచ్చేసరి అనుకుంటూ ఇంకా ఇందిరాదేవి ఇటు సీతారామయ్య గారు చాలా సంతోషపడతారు. ఇంకా అలా సంతోషపడిన తర్వాత ఒక నెల బాగానే ఉంటుంది. ఒక నెల పోయిన తర్వాత కావ్య సడన్గా హాల్లోనే కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇంకా కావ్య అలా కళ్ళు తిరిగి అంటే రాజ్కి ఇన్ని రోజులు కావ్య దూరంగా ఉంది. కావ్య ఎప్పుడైతే దగ్గర అవుతుందో రాజ్ కూడా ప్రేమ కలిగి కావ్యను అర్థం చేసుకుంటాడు. కావ్య రాజులు ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా కావ్య నెల తిరిగేసరికి కళ్ళు తిరిగి పడిపోవడంతో ప్రెగ్నెంట్ అయిందని చెప్పనగానే చాలా సంతోషపడతారు. ఇటు కావ్యకి స్వప్నకి కూడా సీమంతం చేస్తే బాగుంటుందేమో అని చెప్పి అనుకుని ఇద్దరికీ కూడా సీమంతానికి ఏర్పాటు చేస్తారు. స్వప్నకి ఆల్రెడీ నైన్ మంత్ వచ్చి తొమ్మిదో నెల వచ్చేసిందని, కావ్యకి ఫిఫ్త్ మంత్ అని ఇద్దరికి సీమంతం ఏర్పాటు చేసేసరికి సీమంతంలో అంతా బాగానే ఉంటుంది. ఇంకా అంతా కూడా సంతోషపడిపోతూ ఇంకా వారసుడు వచ్చేస్తున్నారని సంబరపడిపోతున్నారని రుద్రాన్ని చూసి తట్టుకోలేక చాలా బాగుంది రాజ్, మొత్తానికైతే నువ్వు మారిపోయావన్నమాట, మీ అమ్మ మీద చాలా ప్రేమ ఉందని అనుకున్నాను, కానీ నీకు మీ అమ్మ అంటే అస్సలు ప్రేమ లేదని నాకు ఇప్పుడు బాగా అర్థమైంది అని చెప్పనేసరికి అదేంటత్తా అలా మాట్లాడుతున్నావు, మమ్మీ అంటే నాకు ప్రేమ లేదని ఎవరు చెప్పారు, మమ్మీ అంటే నాకు ఇష్టమే కదా అని చెప్పాను. కానీ మీ మమ్మీ అయితే ఇష్టం ఉన్నవాడవైతే మీ మమ్మీ ఆ పరిస్థితికి రావడానికి కారణం కళావతి అని తెలిసి పుట్టింటికి పంపించేశావు, మళ్ళీ తీసుకొచ్చావు, మళ్ళీ హ్యాపీగా కలిసిపోయారు, ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా అయింది. ఇంకా మీ మమ్మీని ఎక్కడ ఇష్టపడుతున్నావు రాజ్, నీ భార్యని ఇష్టపడుతున్నావు కదా అని చెప్పాను. కానీ నీకేంటి బాధ రుద్రాని అంటూ ఇంక ఇందిరాదేవి అనగానే నువ్వు మాట్లాడకమ్మా, అంతా కూడా కావ్యనే సపోర్ట్ చేస్తున్నారు, రాజును అసలు ఎవరూ సపోర్ట్ చేయడం లేదు, రాజు గుడ్డు వాళ్ళ ఇదంతా నమ్మేసి కావ్య ప్రేమలో పడి తన తల్లికి అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి అనేసరికి అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అపర్ణ ఇంకప్పుడే నిజం బయట పెట్టి తీరాలి. ఇప్పటి వరకు నిజాలు ఎందుకులే బయట పెట్టడం, ఇంటి ఆడపడుచు స్థానంలో ఉంది కదా, ఇంట్లోంచి బయటికి ఎక్కడ రాజు గెంటేస్తాడన్న భయంతో సైలెంట్గా ఊరుకుంటుంది. ఇంకా కావ్య ప్రెగ్నెంట్గా ఉన్న తర్వాత కూడా కావ్యరాజుని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తుందని ఇంకా అపర్ణ అయితే వెళ్ళి రుద్రాన్ని చంప చెల్లు అనిపించడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు నేను ఏం తప్పు మాట్లాడానని వదినా అని చెప్పాను కానీ, ఏంటి మళ్ళీ చెప్పు, నేను ప్రాణాపాయ స్థితికి వెళ్ళడానికి కారణం కావ్యనా? కావ్య ఎలా కారణమైంది? నేను ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఒంటరిగా ఉండడం వల్ల. ఒంటరిగా ఉన్నంత మాత్రాన నాకు ఏం ప్రమాదం జరిగింది? ఏ ప్రమాదం జరగదు. ఎందుకంటే నేను డైలీ వేసుకునే ట్యాబ్లెట్లు అయితే ఎప్పుడైతే నువ్వు ట్యాబ్లెట్లు మార్చేసావో అప్పుడే నాకు తేడా వచ్చిందనగానే నేను ట్యాబ్లెట్లు మార్చడం ఏంటి వదినా అని చెప్పనేసరికి చంపేస్తాను ఇంకొక మాట మాట్లాడావంటే. ఏ నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు అప్పుడు హార్ట్ అటాక్ వచ్చినప్పుడే డాక్టర్ చెప్పాడు. నేను మరుసటి మళ్ళీసారి వెళ్ళినప్పుడు ఆ ట్యాబ్లెట్లు తీసుకుని వెళ్తే ఆల్రెడీ నాకు డాక్టర్ చెప్పాడు, మీ ట్యాబ్లెట్లు ఎవరో మార్చేశారమ్మా, అందుకనే మీకు హార్ట్లో పెయిన్ వచ్చింది, లేదంటే మీకు అసలు హార్ట్ అటాక్ వచ్చే అవకాశమే లేదు, మీ ఇంట్లోనే ఎవరో మీకు శత్రువులు ఉన్నారు, ట్యాబ్లెట్లు మార్చారు, మిమ్మల్ని చంపాలని ప్రయత్నిస్తున్నారు అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పినప్పుడే నాకు అర్థమైంది. ఆ నాకు తెలియని శత్రువు తెలిసిన శత్రువు నువ్వే కాబట్టి నువ్వు తప్ప నా చావును ఎవరూ కోరుకోరని తెలుసు. ఎందుకంటే ధాన్యలక్ష్మి నాకు మీద కోపంగా ఉండొచ్చు, కానీ మనిషి ప్రాణాలు తీసేయంత చెడ్డదైతే ధాన్యలక్ష్మి కాదు, స్వప్న కానే కాదు. ఇంట్లో శత్రువులంటూ ఎవరైనా ఉన్నారంటే మీ తల్లి కొడుకులు ఇద్దరే. అప్పుడు నాకు అర్థమైంది మీరే టాబ్లెట్లు మార్చారని. ఈ విషయం రాజుకి నేను ఎప్పుడో చెప్పొచ్చు, చెప్పి కావ్యని ఇంటికి తీసుకురావచ్చు, కానీ కావ్య మీద ప్రేమతో ఇంటికి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు ఎందుకు నిజం చెప్పానో తెలుసా? కావ్య ప్రెగ్నెంట్గా ఉన్నా కానీ నీ కోపం చల్లారలేదు, అందుకే కావ్యను బాధ పెట్టాలని ఇప్పుడు కావ్యరాజును విడగొట్టాలని రాజును మళ్ళీ రెచ్చగొడుతున్నావు. ఇప్పుడు రాజు కోపంలో కావ్యని ఏదో అంటాడు, కావ్య మళ్ళీ కోపంతో ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఈసారి ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి ఇంట్లోంచి వెళ్ళిపోతే మళ్ళీ ఇంట్లో కడుగు పెట్టే అవకాశం ఉండదు కాబట్టి బాగానే ప్లాన్ చేసావు రుద్రాణి అని చెప్పనేసరికి, ఏంటి మమ్మీ ఏంటి నువ్వనేది, నీ టాబ్లెట్లు చేంజ్ చేసేసారా అనగాని, అవును రాజ్, ఆ చేంజ్ చేసింది ఎవరో కాదు రుద్రాణి అని చెప్పనేసరికి, ఏంటత్తా ఏంటి పిచ్చి పని, అందుకే నేనా ఇన్ని రోజులు కావ్యను నన్ను కలవనివ్వకుండా నాకు సపోర్ట్ చేస్తూ వచ్చావు, అంటే మా అమ్మని చంపి కావ్యని నన్ను శాశ్వతంగా దూరం చేయాలనుకున్నావు, ఎక్కడ మేం కలిసిపోతామా అని ఎప్పటికప్పుడు ఏదో ఒక లింకులు పెడుతూ నన్ను కావ్యని విడదీస్తూనే వచ్చావన్నమాట. నాకు ఇప్పుడు అర్థమైంది నీ మనసులోని చెడుతనం ఏంటో, నీ మనసులోని బుద్ధి ఏంటో అని చెప్పి ఇంకా రాజ్ అయితే అనేసరికి అది కాదు రాజ్ అనగానే, నానమ్మ ఒక్క క్షణం కూడా ఇక్కడ రాజ్ రుద్రాణి కానీ ఈ రాహుల్ కానీ ఉండడానికి వీల్లేదు. సారీ అత్త, అత్త అని పిలిచే నిన్ను రుద్రాణి అని పేరు పెడుతున్నాను, పేరుతో పిలుస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా మా మమ్మీకి ఎలాంటి హాని కలగకూడదని కోరుకుంటాను. మా మమ్మీ ప్రాణాలు తీయడానికే నువ్వు వెనకాడలేవంటే నీకు పేరు కాదు కదా, పిలిచే అర్హత కూడా నీకు లేదు. అందుకే పేరు పెట్టి పిలుస్తున్నాను. నీకు మర్యాద ఇచ్చేదేంటి? తాతయ్య నానమ్మ ఇప్పటి వరకు నేను ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఒక్క క్షణం కూడా ఈ రుద్రాణి ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తన కనుక ఉంటే నేను నా ఫ్యామిలీని తీసుకుని, నా తల్లిదండ్రుల్ని, నా భార్యను తీసుకుని శాశ్వతంగా ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ అనేసరికి, నువ్వెందుకు రాజ్ వెళ్ళడం, తనే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది స్వప్న అని చెప్పనేసరికి, ఏంటి తాతయ్య గారు అని చెప్పాను. కానీ నీ ఇష్టమమ్మా, నువ్వు ఇంట్లో ఉండాలనుకుంటే ఉండొచ్చు, వాళ్ళను మాత్రం ఇంట్లోంచి బయటకి గెంటేస్తామనగానే నేను ఇక్కడే ఉంటాను తాతయ్య గారు, రాహుల్తో ఉన్నా నాకు సంతోషము అనిపించదు, మీ అందరితో ఉంటేనే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పి స్వప్న అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.